గవర్నమెంట్ స్కూల్. గవర్నమెంట్ స్కూల్. పురుగుల అన్నం పెడుతూ తినకపోతే టీసీ ఇచ్చి పంపిస్తారు. అందుకే పోలే స్కూల్కి ఈరోజు.
ఇవాళ ఎందుకు పోలేదు అడుగమ్మా, ఇవాళ ఎందుకు పోలేదు అడుగు.
మళ్ళీ ఒకసారి చెప్పు, ఇప్పుడు నీ పేరు చెప్పు. నీ పేరు?
పూజిత.
ఎందుకు వచ్చినావు పోలీస్ స్టేషన్కి?
కేసు పెట్టడం సార్ మీద.
ఎవరి మీద?
ఇంకా నేను టీచర్.
ఏ స్కూల్ నీది? గవర్నమెంట్ స్కూలా? ఎక్కడది?
గా స్కూలు.
డైలీ పురుగుల అన్నం వస్తుందా అని కేసు పెట్టడానికి వచ్చినావా?
పురుగుల అన్నం రోజు వస్తాం, అందుకే మేము తినకుండా వస్తాం.
ఎన్నో క్లాస్ నువ్వు?
ఫోర్త్.
తినకుండా వచ్చి ఏం చేస్తారు?
ఎన్నో class?
Fourth.
Fourth class. Okay. ఇప్పుడు కేసు పెట్టడానికి వచ్చినావా స్కూల్ మీద?
ఇవాళ ఎందుకు పోలే అడుగు.
ఎందుకు పోలే మీరు స్కూల్కి?
స్కూల్లో అన్నం తినకపోతే టీసీ ఇచ్చి పంపిస్తారు,
ఈరోజు ఇచ్చిరా టీసీ నీకు?
అందుకే పోలే.
టీసీ ఇస్తామన్నారా?
చూసినాం అన్నం.
ఎవరి నంబర్ అంటున్నారా?
సార్ ఒకసారి చూపించండి.
తీసుకున్నా. ఇన్ఛార్జ్ అంటే హెడ్ మాస్టర్ గంగాధర్ సార్.
ఏ ఘోరంగా ఉన్నాయి రైస్ కూడా. ఇగో ఇది అయితే టూ మచ్ రైస్ చూడు. ఇలాంటి రైస్ పిల్లలకు పెడితే ఏముంటుంది?
పాత రైస్ అనేది
ముక్క ముక్క పడినాయి ఆ రైస్ ఇవి.
అరే ముక్కబట్టిన రైస్.
చూడు, కనబడతలేవు ఇలా. ఈ కూరగాయల, ఇలాంటి కూరగాయలు పిల్లలకు పెడితే వాళ్ళు ఏముంటారు?
ఓకే.
నేను ఆ పిల్ల అంటుంటే మాకు అర్థం కాలే అసలు ఏంటిదని.
ఓకే.
దా.
అన్నం బాగుంటుందా?
బాగుంటది, కూర బాగుంటది.
కూర బాగుంటుందా? పురుగులు వస్తున్నాయని చెప్పి వచ్చినాయా మీకు ఎప్పుడైనా?
వచ్చినాయి.
పురుగులు వచ్చినాయా?
రాయల్ బి వచ్చినాయి.
రాళ్ళు కూడా వస్తున్నాయా? చిన్నవా పెద్ద?
పెద్ద.
ఎంత సైజు ఉంటాయి రాళ్ళు? అంతున్నాయా? ఓకే.